ఈ కొత్తపేటలో ఉన్న వాళ్ళందరూ చనిపోతే ఈ డిఎస్పీ గారు కూడా
సీట్ వరకు కూడా గవర్నమెంట్ ఇదే.
సార్, ఇది పాత రోడ్ ఇదే.
ఇది ఒకటే సార్ మెయిన్.
ఇవన్నీ రాసుకుంటాం రోడ్డు లేనప్పుడు ఇదే రోడ్డు, ఈ ఒకే రోడ్డు పలమనేరు టిడిపి, ఇది ఒకే రోడ్డు సార్ రాసుకుంటే ఇది ఒక రోడ్డే ఉన్నగా బ్లాక్ టాప్ అనేది ఒకే రోడ్డు ఇది.
ఇదే రోడ్.
ఆ తర్వాత
ఫోన్ చేస్తాను, అందుబాటులో లేదు, ఫోన్ చేస్తా ఉన్నా. ఈశ్వర టెంపుల్ ఉంది, వరదరాజ స్వామి టెంపుల్ ఉంది.
ఈ టెంపుల్ వెనకాల
అది ఏమైనా చూసుకుంటారా ఆ వేళకి?
ఈ ప్లేస్ ఇవన్నీ.
ఏంటి సరిగా, చాలా సరిగా ప్లాన్ చేయాలి. మొత్తం గవర్నమెంట్
కాదమ్మా, ఇప్పుడు 1 అవర్ అక్కడే నిలుచుకునేది కాదు కదా. ఆ వరదరాజ స్వామి టెంపుల్, ఈశ్వర టెంపుల్ ఉంది, అది చూడండి.
సేమ్ జంక్షన్ కదా. అందుకే అనేసి మళ్ళీ అంటే మనం కుర్బానాతో చేయాలి ఇది కొంచెం. వాళ్ళకి ఫుల్, వాళ్ళు చాలా సిటీస్ చేశారు, అమరావతి చేసింది వాళ్ళు. వాళ్ళకి ఫుల్ ఐడియా వస్తుంది ఎలా చేయాలి, ఏం చేయాలి. అప్పుడు మళ్ళీ వస్తాము. ఇప్పుడు నాకు ఐడియా వచ్చింది మీరు ఏం చెప్తున్నారు. జస్ట్ కొత్తపేట వాళ్ళ కోసం బడిల్ గ్రౌండ్ ఒక మాట. సెకండ్ డిఎస్పీ ఐడి ఆఫీస్ కూడా ఇక్కడ ఉంది, యాక్సెస్ ఉంది.
పెద్ద లారీ రాదు, పెద్ద లారీ రాదు.
అన్నీ వెళ్ళిపోతాయి,
ఆ లారీ కింద కాబట్టి ఇదేమంటే మీకు.
పెద్ద బండి రావు.